హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు నాది స్పెషల్ ఒక ఉల్లిపాయ అంటే ఉల్లిగడ్డ కారం. ఎండుమిర్చి బాగా వేపుకొని ఇలా నూరుకోవాలి. అవి ఒక ఆరు ఎర్రగడ్డలు, కింద ఉప్పు, వాటర్ వేసి బాగా మిక్సీ అంటే బాగా ఎండుమిర్చి మెదిగాక ఈ ఆనియన్స్, ఉప్పు, వాటర్ అన్నీ వేసుకొని మెత్తగా అయ్యాక ఇంకా తీసి మనం తాలింపు పెట్టుకుంటే వేడి వేడి రైస్లో జలుబు దగ్గు ఉన్న వాళ్ళకి సూపర్ పనిచేస్తుంది ఫ్రెండ్స్. ఎప్పుడైనా ఎవరైనా ఇలా ట్రై చేయండి. ఎండుమిర్చి మెదగాలి, ఆనియన్స్ దాంట్లో వేసి నూరాలి, ఉప్పు వేయాలి, కొంచెం వాటర్ వేసుకొని కలిపి నూరి తాలింపు వేసుకొని తింటే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. నేను ప్రిపేర్ అయ్యాక ఎండుమిర్చి మెదిగాక కూడా చూపిస్తాను, వెయిట్ చేయండి ఫ్రెండ్స్.
రెండు ఇడ్లీ వస్తాను.
వాటర్ పోసాక ఇంక ఇలా దంచుకోవాలి ఫ్రెండ్స్. ఇలా దంచుకొని ఒక్కొక్క ఆనియన్ చూడండి క్లీన్ చేశాను నీట్గా. ఈ ఆనియన్ ఒకటి వేసుకోవాలి. నెక్స్ట్ ఈ ఆనియన్ అంటే మరీ అంత మెత్తగా కాదు, మరీ అంత కచ్చా పచ్చగా కాదు. ఆనియన్ ఆనియన్ వాటర్తో ఉల్లిపాయ కారం అనేది నూరుకోవాలన్నమాట. ఈ ఉల్లిపాయ కారం ఎలా చేశాను అని అన్నది మీకు క్వశ్చనా? బాగుంది కదా చూడండి. ఉల్లిపాయలు అన్నీ ఇలా బాగా మెత్తగా నూరుకోవాలి. చూసేయండి ఫ్రెండ్స్, ఇలా కలిసిపోవాలన్నమాట.
బాగా జలుబు చేసిన గొంతులో కిచ్ కిచ్ ఉన్న ఇలాంటిది తాలింపు వేసుకోకుండా తింటే ఇంకా బెనిఫిట్. ఎందుకంటే మనం ఆయిల్ అనేది యూస్ చేస్తే మళ్ళీ కోల్డ్ అయిన వాళ్ళకి ఇంకా ఉంటుంది కదా. ఇలా మెత్తగా అన్నీ నూరేసుకుని మొత్తం కలుపుకొని ఇలా నూరుకున్నాక కొంచెం సాల్ట్ వేస్తే ఇంకా త్వరగా వాటర్ అనేది ఆనియన్స్లోంచి వాటర్ వచ్చేసి బాగా బాయిల్ అయిపోతుంది, వీటిలో కలిసిపోతుంది, బాయిల్ కాదు. ఇట్లా చూడండి ఫ్రెండ్స్, ఉల్లిపాయ కారం రెడీ అయిపోయింది. ఇలా ఫైనల్గా ఇలా అయిపోయింది చూడండి. చూడండి ఫ్రెండ్స్, వేడి వేడి అన్నంలో ఈ ఉల్లిపాయ కారం వేసుకొని తింటుంటే కమ్మగా ఉంటుంది. ఇది నా స్టైల్లో ఉల్లిగడ్డ కారం అంటారు. మీ స్టైల్లో మీరు ఎంతమంది ఇలా నూరుతారో, మీరు ఎంతమంది ఇలా తింటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Bye friends. Video నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Bye bye.